అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Gnanamrutha kitchen. Ugadi పండగ రోజున పిండి వంటలు చేసేపాటికి రోజంతా పట్టేస్తుంది. అలా కాకుండా ఎక్కువ శ్రమ లేకుండా ముందుగానే కొన్ని ప్లాన్ చేసుకుని మనం పిండి వంటలను స్టార్ట్ చేసామంటే ఒక పక్కన పిండి వంటలు అయిపోతాయి. అలాగే ఎర్లీ మార్నింగ్ మనకి ఒక పక్కన పిండి వంటలు అవ్వు, టిఫిన్కి కంగారు పెట్టేస్తారు. అలా కాకుండా ఒక పక్కన టిఫిన్ అయిపోతుంది, ఒక పక్కన పిండి వంటలు అయిపోతాయి. చాలా సింపుల్గా ఈజీగా ఉగాది రోజున పిండి వంటలు, గారెలు, బూరెలు, అలాగే పులిహోర వంట. మళ్ళీ మనకి రెసిపీస్ కూరలు కూడా చాలా టైం పట్టేస్తుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఉగాది పిండి వంటలు అన్నాయి. బొబ్బట్లు కూడా చాలా సాఫ్ట్గా ఆల్రెడీ బూరెలకైతే పెట్టాను నేను. కొంచెం ప్లాన్ చేసుకుంటే మనం ఏదైనా కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి. అలాగే పండగ రోజున గిన్నెలు ఉంటాయి, అమ్మో పెద్ద దండం గిన్నెలకు. నిజంగా గిన్నెలు కూడా చాలా తక్కువ పడతాయి. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో చేస్తే మనకి పండగ రోజున మొత్తం గిన్నెలు తోమడంలోనే సరిపోతుంది టైం అంతానని. పిండ్లు రుబ్బడం, గిన్నెలు తోమడం, పిండి వంటలు చేయడం అలా కాకుండా చక్కగా రెడీ అయ్యి పిండి వంటలు తింటా చక్కగా పూజ చేసుకుని అందరితోటి వచ్చిన వాళ్ళందరితోటి మాట్లాడుకుంటా మరి ఉగాది రోజున ఏ ఏ పిండి వంటలు చేస్తారు, మరి ఎలా చేయాలో చాలా సింపుల్గా ఈజీగా మరి వీడియో అయితే ఫస్ట్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగానే మన వ్యూవర్స్ అందరికీ ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఫస్ట్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. బూరెలకు ఆల్రెడీ నూనె అన్నది పెట్టేశాను. ఆల్రెడీ పిండి కలిపి పక్కన పెట్టాను నేను. ఇలా పక్కన పెట్టడం వల్ల మనకి పిండి అన్నది నానుతుంది, మనం అప్పటికప్పుడు కూడా వేసేసుకోవచ్చు. చిన్న టెక్నిక్ అండి, చాలా ఈజీ మెథడ్. వంటలు చేయడం అంటే చాలా కష్టం అనుకుంటాము. నాకు వంట చేయడం కన్నా కష్టమైన పని వీడియో తీయడం. ఇది చాలా కష్టమైన పని అండి నిజంగా. నాకు పెద్ద టాస్క్ అది. వంటలు వేరే అయిపోతున్నాయి కానీ వీడియో తీయడం మాత్రం అవ్వట్లేదు అసలు అని. మరి వంటలు అయితే అంటే కొంచెం లెంత్ వీడియో అండి మరి వంటలన్నీ కాబట్టి చూ స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీకు మొత్తం డీటెయిల్గా అర్థమవుతుంది. ఫస్ట్ టైం కానీ ఎవరైనా వంటలు చేస్తున్నట్టయితే మరి ఫస్ట్ అయితే వీడియో చూసేయండి.
కొంచెం ప్లాన్ చేసి చేసుకుంటే ఎర్లీ మార్నింగ్ మనకి టిఫిన్లు అయిపోతాయి. ఒక పక్కన టిఫిన్ చేస్తానే పిండి వంటలన్నాయి రెడీ చేసేయచ్చు. టిఫిన్లు అవ్వకపోతే మనం ఎంత పని చేసినా కూడా పని అన్నది అవ్వదండి. ఒక పక్కన వాళ్ళు కంగారు పెట్టేస్తారు, మనకేమో పని అవ్వదు. టిఫిన్లోకి గారెల్లోకి కొత్తిమీర అలాగే టమాటా పండుమిర్చి పచ్చడి అండి. ఈ పచ్చడి మనం ఒకసారి చేసి పెట్టుకుంటే వారం రోజులు ఉంటుంది. కాస్తంత పండు మిరపకాయలు వేగిన తర్వాత జీలకర్ర వేసుకుని కొత్తిమీర అలాగే చిటికెడు బెల్లం, బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుందండి. చింతపండు అలాగే ఒక నాలుగు టమాటాలు వేసుకుని వాటర్ బాగా డ్రై అయిపోవాలండి. అలాగే కొత్తిమీర, టమాటా కూడా బాగా మగ్గాలి. అప్పుడే టేస్ట్ బావుంటుంది. కొంచెం సాల్ట్, చిటికెడు సాల్ట్ వేసుకుని, టేస్ట్‌కి తగినంత సాల్ట్ వేసుకొని, మనం మిక్సీ పట్టేసుకొని తాలింపు పెట్టేసుకుంటే మనకి ఎర్లీ మార్నింగ్ గారెల్లోకి ఈ పచ్చడి సూపర్ ఉంటుందండి. కాంబినేషన్ చాలా బావుంటుంది. ఆల్రెడీ ఇక్కడ బూరెలకైతే పిండి నేను గ్రైండ్ చేస్తున్నాను. గారెలకు కూడా గ్రైండ్ చేసి ఒక బాక్స్‌లో తీసి పక్కన పెట్టేసానండి. సగం పని మనకిక్కడ తక్కువవుతుంది. మనకి ఎర్లీ మార్నింగ్ వంటలు చేసేటప్పుడు మెయిన్ గ్రైండర్ చాలా పెద్ద పని. ఆల్రెడీ ఇక్కడ గారెల్లో అంటే ప్రసాదానికి ముందు గారెలు వేసుకోవాలి కాబట్టి కొంచెం పిండి పక్కకు తీసి పెట్టేసాను. ఈ టిఫిన్ కడి చాలా బావుంటాయి. కొంచెం ఇడ్లీ రవ్వ వేసుకుని, అలాగే సాల్ట్ వేసుకుని, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకుని, గుప్పెడు ఇడ్లీ రవ్వని కడిగి పెట్టుకున్న ఇడ్లీ రవ్వని వేసుకుంటే క్రిస్పీగా ఉంటాయండి గారెలు. అలాగే చాలా బావుంటాయి టేస్ట్ అన్నాయి. ఫస్ట్ ముందు దేవుడికి పెట్టే గారెలను వేసేసి తర్వాత మనం టిఫిన్‌కేసేయొచ్చు. మనకి ఇంట్లో ఫస్ట్ టిఫిన్ అయిపోయిందనుకోండి, సగం పని అయిపోయినట్టే. నిజంగా టిఫిన్ ఆహ్, పిండి వంటలు ఒక ఎత్తయితే, టిఫిన్ ఎర్లీ మార్నింగ్ టిఫిన్ కాని వాళ్ళకి లేట్ చేసాము అనంటే మనకి ఆ రోజంతా కూడా ఎంత పని చేసినా పని అవ్వదు. అందుకని చక్ ఇట్లా ముందు రోజు మనం ఆహ్, గా పిండి, బూరెల పిండి గ్రైండ్ చేసి పెట్టుకుంటే ఒక పక్కన గిన్నెలు తక్కువవుతాయి. ఒక పక్కన మనకి పని తక్కువవుతుంది. చిట్టి చిట్టి పునుకుల కింద కూడా వేసుకోవచ్చండి. చాలా బావుంటాయి. ఈ లోపల్లోకి నేను ఈ పిండిని మనం బూరెలకి తోపుని నైట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు కూడా చాలా ఈజీగా చేసేయొచ్చు. ఒక పక్కన మనం ఎర్లీ మార్నింగే వంట స్టార్ట్ చేసేటప్పుడే శనగపప్పు నానపెట్టేసామనుకోండి, కుక్కర్ పెట్టే టయానికి మనకి బా నానుతుంది. బేగా ఉడికిపోతుంది. ఒక గ్లాసు శనగపప్పుకి రెండు గ్లాసులు వాటర్ వేసి ఒక ఐదు విజిల్స్ అన్నాయి రానివ్వాలి. ఉడికిన తర్వాత వాటర్ అన్నది ఒక బౌల్‌లో తీసేసుకొని దీనికి కట్టుచారు పెట్టుకోవచ్చు. చాలా బావుంటుందండి. శనగపప్పు ఇట్లా ఉడికిపోతుంది బేగా మనం నానపెట్టుకుంటే. మనం గరిటెతోటే తిప్పితే మొత్తం కూడా మనం మళ్ళీ మిక్సీలో వేయనవసరం లేదు. చాలా బావుంటుంది టేస్ట్ అన్నది. ఒక గ్లాసు శనగపప్పుకి ఒక గ్లాసు బెల్లం తీసుకొని కొంచెం బూరెల్లోకి కొంచెం రవ్వంత ఒక చీటి గు గుప్పెడు వద్దులేండి. ఆహ్, కొంచెం ఎక్స్‌ట్రా ఒక చిన్న బెల్లం ముక్క చాలా బావుంటుంది. మనకి గిన్నెలు కూడా అవుతాయండి. చాలా ఈజీగా అప్పటికప్పుడు బూరెలు వేస్తున్నా కూడా నేను చూపించిన అటు ఈ వీడియోలో చేస్తే మీరు అప్పటికప్పుడు తోపు అన్నది రెడీ అయిపోతుంది. మనకి ఉండ కింద చుట్టాలి. అప్పుడే మనకి ఆహ్, మనకి అయిపోయినట్టు బూరెలకి తోపన్నది రెడీ అయిపోయినట్టండి. చక్కగా కొంచెం ఇలాచీ పొడి, అలాగే నెయ్యి వేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకుంటే ఫ్యాన్ గాలికి మనకి బూరెలేసే టయానికి చక్కగా చల్లారిపోతుంది. చూడండి ఆల్రెడీ డ్రై అవుతా ఉంది. మనకి అంటే మనకి ఉండ చుట్టడానికి వచ్చేసినట్టండి. ఈ కన్సిడ ఈ ఇలాగ కానీ చెయ్యాలి. మళ్ళీ మనం లూజుగా కానీ మనం దింపేసామనుకోండి పాకాన్ని, అస్సలు మనకి ఉండ అన్నది చుట్టుకోదండి. ఆల్రెడీ బూరెలకు కూడా నేను నైట్ గ్రైండ్ చేసుకుని ఒక బాక్స్‌లోకి పెట్టేసుకున్నాను.
ఇలా మనం గారెలకి, బూరెలకి యాక్చువల్లీ బూరెలకి కూడా మనం తోపుని రెడీ రెడీ చేసుకుని నైట్ పెట్టేసుకోవచ్చు. బట్ నేను అప్పటికప్పుడే చేసేసానండి. అప్పటికప్పుడు కూడా మనం తోపునన్నాయి ఉండల కింద అంటే చాలామందికి ఆహ్, కొంచెం లూజ్ అవుతూ ఉంటది. అట్లా కాకుండా ఒకసారి వీడియో చేయొచ్చన్నట్టు ఆహ్, మార్నింగే ఆహ్, పిండి వంటలు చేసేటప్పుడే చేశాను. చాలా ఈజీగా వచ్చేస్తది నేను చూపించినట్టు చూపి ఆహ్, చేస్తే. మనం ఎంత కా ఎన్ని బూరెలు వేస్తున్నామో అంత పిండి తీసుకొని ఇక్కడైతే ఒక మూడు గుప్పెల పిండినైతే తీసుకున్నాను నేను గ్రైండ్ చేసింది. దాంట్లో ఒక గిన్నెడు ఆహ్, ఇడ్లీ ఆహ్, బియ్యం పిండి. హ్మ్. నేను యాజ్ it is ఎంత కలుపుతున్నానో అంత కలిపితే మీకు బూరెలన్నయి చాలా పర్ఫెక్ట్ వస్తాయండి. అందుకే వీడియో అన్నది మిస్ చేయకండి. అలాగే కొంచెం ఇడ్లీ రవ్వ వేసి మనం బియ్యం పిండి అన్నది తడుపుకోవాలండి. ఎందుకంటే మనం డైరెక్ట్ బియ్యం పిండి వేసేసామంటే ఉండలు కట్టేస్తది. మనం కొంచెం సాల్ట్ వేసుకుని నీటిలో వేస్తే తేలాలి. అప్పుడే మనకి బూరె అన్నది పర్ఫెక్ట్ వస్తుంది. ఒకవేళ మీకు మునిగిపోయిందనుకోండి, ఇంకొంచెం గ్రైండ్ చేసుకున్న బూరెల పిండినైతే యాడ్ చేసుకోండి.
కిచెన్ అంతా కూడా గిన్నెలు అయిపోతాయి. అలా కాకుండా నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే చాలా తక్కువ గిన్నెలు పడతాయి, అలాగే ఎక్కువ పిండి వంటలను చేసుకోవచ్చు. మనకి ఉగాది అంటేనే బొబ్బట్లు, గారెలు, బూర్లు ఇవన్నీ ఉంటాయి. చాలా తక్కువ టైంలో ఎక్కువ పిండి వంటలు, అలాగే ఏమాత్రం కూడా గిన్నెలు చాలా తక్కువ పడతాయండి. మనకి పండగంతా కూడా గిన్నెలు తోవడంలోనే సరిపోతుంది. మరి ఫస్ట్ వీడియో చూసేయండి. అలాగే బొబ్బట్లు చాలా స్మూత్గా చాలా మృదువుగా ఉంటాయి నేతి బొబ్బట్లు. అలాగే బూరెలు కూడా చాలా క్రంచీ క్రంచీగా సూపర్గా ఉంటాయి. గారెలు ఆల్రెడీ. అలాగే మనకి పండగ అంటే ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ టిఫిన్ కడుపులో పడకపోతే ఇంకా అసలు గోల గోల కింద ఉంటుంది. ఒక పక్కన పిండి వంటలు అవ్వవు. ఇట్లా చూడండి గారె చాలా బాగుంటాయి, చాలా ఈజీగా చేసేయచ్చు. ఫస్ట్ అయితే వీడియో చూసేయండి.
నేను పిండి వంటలు చేసేటప్పుడు టిఫిన్స్ పెట్టడం, అలాగే పచ్చళ్ళు చేయడము, ఇంట్లో అంతా కూడా కొంచెం గజిబిజిగా ఉందండి. అందుకే వాయిస్ ఓవర్ అన్నది ఇచ్చాను. నేను కొంచెం వీడియో చేయాలనంటే ఆహ్, కొంచెం డిస్టర్బెన్స్ లేకుండా ఉంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేయొచ్చు. బట్ చాలా డిస్టర్బ్‌గా ఉన్నది. అందుకే కొంచెం వాయిస్ ఓవర్ అన్నది ఇస్తున్నాను. చక్కగా మనం ఇలా చేసుకుంటే బూరెలన్నాయి చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే చింతపండు నానపెట్టుకుని మనం వంట చేసుకునేటప్పుడే శనగపప్పు, చింతపండు అలాగే బొబ్బట్లకి నానపెట్టేసుకుంటే మనకి పని చాలా ఈజీగా అయిపోతది. మళ్ళీ కన్‌ఫ్యూజ్ కింద ఉంటదని నేను ఒక్కొక్కటి వీడియో అన్నది పెడుతున్నాను. మనకి ఎక్కువ పల్లీలు అలాగే చింతప ఆహ్, సారీ జీడిపప్పు, శనగపప్పులు వేసుకుంటే పులిహోర తింటున్నప్పుడు చాలా బావుంటుందండి టేస్ట్ అన్నది. ఆహ్, మనం పల్లీలు ఇవన్నీ బా వేగిన తర్వాత ఒక బౌల్‌లో తీసి పెట్టుకోవాలి. ఎందుకంటే చింతపండు పులుసు ఉడకబెట్టేటప్పుడు మెత్తబడిపోతాయి. తింటున్నప్పుడు ఆ క్రిస్పీనెస్ అన్నది ఉండదు. అందుకని ఒక బౌల్‌లో తీసుకొని పక్కన పెట్టుకొని స్పైసీకి తగ్గట్టు పచ్చి అలాగే ఎండుమిరపకాయలు వేసుకొని చింతపండు రసాన్ని వేసుకొని చిటికెడు ఆహ్, చిన్న బెల్లం ముక్క అలాగే చిటికెడు ఉప్పు. అంటే మనం ఎంత క్వాంటిటీ చేస్తాం.
సాల్ట్ వేసుకొని పసుపు వేసి మనం చింతపండు పులుసు దగ్గర కింద ఉడకబెట్టేసుకుంటే మనకి చింతపండు పులిహోరకి రెడీ అయిపోతుందండి. మనం అన్నం రెడీ అయిపోయిన తర్వాత, ఆల్రెడీ పిండి వంటలన్నీ అయిపోయిన తర్వాత మనం తినేటప్పుడే రైస్ని కలిపేసుకోవచ్చు. ఒకేసారి అన్నంకి కుక్కర్ పెట్టేయచ్చు, ఇలాగ పులిహోర కలపడానికి కూడా ఒకేసారి పెట్టేయచ్చు. పదిసార్లు వండి కన్నా జస్ట్ ఇలాగ పక్క రెడీ చేసుకుని పక్కన పెట్టుకుంటే వేడి వేడి అన్నాన్ని కలిపేసుకుంటే సూపర్ ఉంటుందండి తినేటప్పుడు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఆ పలుకులన్నీ తగులుతా నిజంగా క్రిస్పీ క్రిస్పీగా ఆ పులుపు బెల్లం, కొంచెం బెల్లం ముక్క, చిటికెడు బెల్లం ముక్క వేసాం కాబట్టి పులిహోర అన్నది రెడీ అయిపోతుంది. బొబ్బట్లకి ఆల్రెడీ మనం వంటలు చేసేటప్పుడే బొబ్బట్ల పిండి రెడీ చేసి పెట్టుకోవచ్చు. లేకపోతే మీరు అప్పటికప్పుడు నేను చేసే నేను తడిపినట్టు పిండిని తడిపినట్టయితే అప్పటికప్పుడు కూడా చాలా స్మూత్గా బొబ్బట్లు అన్నవి వస్తాయి. ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి. ఎందుకంటే మైదా అన్హెల్తీ కాబట్టి కొంచెం గోధుమ పిండి వేస్తే మెత్తగా కూడా ఉంటాయండి. అలాగే మనకి బొబ్బట్టు వేసినప్పుడేమో కొంచెం చాలా బాగుంటుంది, కొంచెం సేపు అయ్యేపాటికి డ్రై అయిపోతుంది. అట్లా కాకుండా చాలా స్మూత్గా ఉంటుంది. పిండిని తడిపే విధానం కూడా మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ చపాతీ పిండిలా కలిపేసుకుని తర్వాత ఆయిల్ వేసుకుని ఆయిల్లో కూడా బాగా తడపాలి పిండి అన్నదని. అప్పుడు మనం అప్పటికప్పుడు వేసినా కూడా చాలా స్మూత్గా వస్తాయి బొబ్బట్టు అన్నది. మళ్ళీ ఒకసారి ఆయిల్ వేయాలి, మళ్ళీ బాగా పిండిని అన్నది మెదపాలి. తర్వాత కొంచెం ఆయిల్ రాసుకుని ఆ ప్లేట్ పెట్టుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. బొబ్బట్లకైతే నేను నైట్ చేసేసానండి. బూరెలకైతే మనం అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. బొబ్బట్లకి ఆల్రెడీ మా నైట్ మిక్సీ ఇవంతా పట్టాలి అనేసి మళ్ళీ అవన్నీ కడగాలి అనేసి నైటే ప్రిపేర్ చేసి పెట్టేశాను. మనకి ఈ తోపు అన్నది వారం రోజులు ఉంటుంది. మనం ఎప్పుడు బొబ్బట్టు కావాలంటే అప్పుడు పిండి తీసుకుని చక్కగా గోధుమ పిండితో కూడా వేసుకున్న మనకి చాలా బాగుంటుంది. ఒక గ్లాసు శనగపప్పుకి రెండు గ్లాసులు వాటర్ వేసుకుని మెత్తగా ఇట్లా ఒక ఐదు విజిల్స్ రానివ్వాలండి. మొత్తం వాటర్ అంతా కూడా తీసి పక్కన పెట్టేసుకుని ఒక గ్లాసు శనగపప్పుకి ఒక గ్లాసు బెల్లం వేసుకుని బెల్లం అంతా కరిగేదాకా గరిటెతో తిప్పుకుని మనం దగ్గరికి రానివ్వాలి. మనకి పాకాలు గట్ట ఏం ఉండదు, జస్ట్ దగ్గరికి అయిపోవాలి మొత్తం ఈ తోపంతా కూడా అనేసి. మనకి ఇలా నైట్ టైం చేసి పెట్టుకోవడం వల్ల గారెల పిండి, బూరెల పిండి, అలాగే బొబ్బట్లు, బూరెలకు కూడా మనం చేసేసుకోవచ్చు. బట్ నేను బూరెలకు అప్పటికప్పుడే వేసానని వీడియో చేయొచ్చు అన్నట్టు. ఇలా చేసుకోవడం వల్ల మనకి కొన్ని గిన్నెలు తక్కువ అవుతుంది. అలాగే మనం మిక్సీ పట్టేది కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఆ మిక్సీ పట్టేది, గ్రైండర్ పట్టేది చాలా తక్కువ అవుతుంది. ఎప్పుడైతే మనకి అలాగా తక్కువ అవుతుందో పని చాలా ఈజీ అయిపోతుందండి. చల్లారిన తర్వాతే గ్రైండ్ వేయండి, మిక్సీ పట్టండి. వేడి మీద వేస్తే మొత్తం కూడా ఊడొచ్చేస్తుంది క్యాప్ అన్నది. ఆల్రెడీ నేను నైట్ టైము పెట్టేసాను. గ్రైండ్ చేసి పెట్టేసాను. చక్కగా మనకి ఎన్ని బొబ్బట్లు కావాలో అన్ని ఉండలు చేసుకుని మళ్ళీ తోపుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి వారం రోజులు ఈజీగా ఉంటుందండి. ఇలా కొంచెం పని అన్నది మొత్తం అడ్జస్ట్ చేసుకోవడం వల్ల మనకి ఆల్రెడీ సగం పని ఎక్కడ ఉంటుందంటే మొత్తం ఈ గ్రైండర్లోనే, ఈ పప్పులు ఉడకబెట్టడంలోనే పని ఎక్కువ అన్నది ఉంటుంది. ఆల్రెడీ ఇలా ప్రిపేర్ చేయడం వల్ల చాలా తక్కువ పని మనకి చాలా ఈజీగా చేసేయచ్చు. ఆల్మోస్ట్ వన్ అవర్లోనే మీకు పిండి వంటలు అయిపోతాయి. మళ్ళీ వంట చేసేది కూడా అయిపోతుంది. అలాగే టిఫిన్లు వేసి పెట్టేయచ్చు మీరు చాలా ఈజీగా. పండగ రోజు మొత్తం రోజంతా కూడా ఆ కిచెన్లో ఉండకుండా ఒక గంటలోనే మొత్తం అన్నీ చేసేసుకుని ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీ తోటి. నేను కలిపిన విధంగా కానీ పిండిని కలిపితే చాలా ఈజీగా చేత్తోటే చేసేయచ్చండి. బొబ్బట్టు చేయడం చాలా ఈజీ. బట్ వేసేటప్పుడు పెనం మీద వేసేటప్పుడు మాత్రం అష్టవంకర్లు వెళ్ళిపోతాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అది మాత్రమని. అంటే కలిపి విధానంలోనే మనకి చాలా స్మూత్నెస్ అన్నది వచ్చేస్తుంది. అలాగే మనం ఇక్కడ కొంచెం చపాతీ పిండి వేసాం కాబట్టి మీకు ఆ అంటే టూ త్రీ అవర్స్ అయినా కూడా చాలా మెత్తగా ఉంటాయి బొబ్బట్లు అన్నాయి. చాలా మృదువుగా నేతి బొబ్బట్లు తింటుంటే నోట్లో వెన్నలా కరిగిపోతాయండి. వేసేటప్పుడు మాత్రం కొంచెం బటర్ పేపరు అడ్జస్ట్ చక్కగా చూసుకుని వేసుకోవాలి, లేకపోతే వంకర్లు వెళ్ళిపోతాయి. అంతేనండి, అంతకు మించి ఏం లేదు. చిన్న అట్లు చేసుకోవచ్చు, బొబ్బట్లు పెద్దవి చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. చాలా స్మూత్గా ఉంటాయి. మనకి ఎప్పుడు కావాలంటే ఎవరైనా ఈ వారం రోజుల్లో ఆ పిండి అయ్యేంత వరకు ఎవరొచ్చినా కూడా బొబ్బట్లు వేసేయచ్చు. అంత బేగా మనకి చాలా ఈజీగా అయిపోతాయి. బొబ్బట్లు చేస్తే అదొక పెద్ద ప్రాసెస్ కింద ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. అలాగే గిన్నెలు గిన్నెలు మాత్రం చాలా తక్కువ అవుతాయండి. నేను చెప్పినట్టు కానీ మీరు అన్నీ ప్లాన్ చేసుకుని పండగ రోజు కానీ పెట్టుకుంటే మనకి మెయిన్ ఈ గ్రైండర్లు అసలు కడగలేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ గ్రైండర్లు కడగడానికి, మిక్సీ పట్టడానికి మొత్తం స్పేస్ అంతా కూడా ఆక్రమించేస్తుంది. ఆ ముందు రోజు ఇలా కొన్ని చేసుకోవడం వల్ల చాలా ఈజీగా, చాలా అప్పటికప్పుడు నేను ఆల్రెడీ బూరెల పాకం అప్పుడప్పుడే పట్టాను చూడండి. ఇలా చేసుకోవడం వల్ల గిన్నెలు తక్కువ అవుతాయి. గిన్నెలు ఎప్పుడైతే తక్కువైనాయో మనకి పని తక్కువ అవుతుంది. వేడి వేడి బొబ్బట్లు తింటూ ఉంటే ప్రాణం లెగిసొస్తుందండి నిజంగానని.
ఉగాది పిండి వంటలు అయితే రెడీ అయిపోయినాయండి. బూరెలు, బొబ్బట్లు, పులిహోర, బూరెలు, బొబ్బట్లు, పులిహోర చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చండి. అసలు ఎంత గుల్లగా ఉందో బూరే. స్వీట్కి స్వీట్ ఉంది, అలాగే చాలా గుల్లగా. వంటలన్నీ అయిపోయిన తర్వాత తింటుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది.
అలాగే బొబ్బట్లు చాలా స్మూత్గా, చాలా క్రంచీ క్రంచీగా రెండు మూడు రోజులు ఈజీగా ఉంటుందండి. మనకి ఆ తోపు అన్నది బొబ్బట్టు తోపు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు బొబ్బట్టు చేసుకుని హ్యాపీగా తినొచ్చు. చూడండి లేయర్ లేయర్లుగా ఎంత బాగా వచ్చిందో. కరెక్ట్ స్వీట్ సరిపోయింది. చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. ఫుడ్ అన్నది నుంచుని తినకూడదు, ప్రశాంతంగా కూర్చుని అన్ని రకాల వెరైటీలతో రుచులతో ఆస్వాదించాలి. ఇదేనా ఎటువంటి హడావడి లేకుండా చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో మనం కొంచెం ముందుగా ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా ఎటువంటి హడావిడి లేకుండా పిండి వంటలను అన్నాయి చేసేసి చక్కగా పండగ రోజున ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయొచ్చు. ఇదేనండి ఉగాది పండగ వీడియో, పిండి వంటల వీడియో. మన వ్యూయర్స్ అందరికీ ముందుగా ఉగాది పండగ శుభాకాంక్షలు. Thank you for watching. Stay tune my channel Gnanamrutha kitchen. Bye.